నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణంలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో పూర్వ విద్యార్థినుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం ఆదివారం రోజున చిన్ననాటి జ్ఞాపకాలు నెమరు వేసుకోవడం 93-94 ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో పూర్వ విద్యార్థినుల 32 సంవత్సరాల తరువాత అదే స్కూల్లో అందరూ కలిసి జరుపుకోవాలని చాలా సంతోషకరమని, ముందుగా గురువులచే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం గురువులచే ప్రారంభించి అనంతరం విద్యార్థినులు మాట్లాడుతూ ఆనాడు చదువులు చెప్పిన గురువులకు పూర్వ విద్యార్థినులు ఆత్మీయ సమ్మేళనం అందరూ కలిసి సన్మానం చేశారు.
హలో, 93-94 సంవత్సరంలో మీరు దాదాపు అప్పుడు 15-16 సంవత్సరాల పిల్లలు ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఎవరిని గుర్తుపట్టలేకపోతున్నాము. మీరొచ్చి మేము టీచర్ అనేంత వరకు నాకు ఎక్కువ మీరా కొంచెం గుర్తుంది, శ్రీదేవి కొంచెం గుర్తుంది, ఇక్కడ నీ పేరు మర్చిపోయింది, సరిత కూడా గుర్తుంది. ఎందుకంటే అప్పుడప్పుడు నన్ను కలుస్తారు. ఇంకా మిగతా వాళ్ళందరూ నేను ఊహించుకుంటాంట, అరే చిన్నప్పుడు ఎట్లున్నారా, వాళ్ళ ఫేసులు ఎట్లున్నాయి అన్నట్టు. నాకు స్వాతి అమ్మాయి కూడా నాకు బాగా గుర్తుంది, ఎందుకంటే వాళ్ళ అక్కలు ఇద్దరు మా స్కూల్లోనే చదివారు కదా. ఈ అమ్మాయి ఫేస్ చూస్తేనే గుర్తుపట్టా. కానీ మీరందరూ పెద్దవాళ్ళు అయిపోయారు, మేమేమో ముసలి అయిపోతున్నాం. కానీ మీరేమో మమ్మల్ని గుర్తుపడుతున్నారు బాగా, మేమేమో గుర్తుపట్టలేకపోతున్నాం. మీరు వచ్చి చెప్తేనే అప్పుడు ఊహించుకుంటాం, అంటే ఆ సంవత్సరంలో పిల్లలు ఇట్లా ఉన్నారని. కానీ మీ భవిష్యత్తు బాగుండాలని, మీ ఫ్యామిలీ అంతా మంచిగా అభివృద్ధి కావాలని, పిల్లలు బాగా చదివించండి. ఎందుకంటే మనం చదువుకున్నాం కాబట్టి మీ పిల్లలు కూడా బాగా చదవాలి. నా క్లాసుకు వచ్చేటప్పుడు పిల్లలంతా అయ్యో టీచర్ కొడతారు, బుక్ తీసుకోవాలా, మేము అవి తీసుకోవాలా అని ఊరికే దొంగ దొంగ తప్పించేటోళ్ళు. తప్పిస్తే కూడా నేను విడిచిపెట్టే రావాలి ఖచ్చితంగా అన్నట్టు వచ్చేటోళ్ళు. కొడితే కూడా నాకు ఇప్పుడు అనిపిస్తుంది, అప్పుడు ఊరికే కొడతాను కదా పిల్లలను అని. ఎందుకంటే మిమ్మల్ని ఇంత పెద్దవారు అయిపోయారు, మిమ్మల్ని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి సమయం రాదు, ఎందుకంటే మనం అందరం ఒక కుటుంబం. మా పిల్లలంతా మీరు కూడా అంతే. ఇంతమంది గ్యాదర్ అయినారంటే చాలా సంతోషము. నాకు నలుగురు ఐదు మంది ఫోన్ చేశారు, నేను హైదరాబాద్లో ఉంటా. నిన్న మధ్యాహ్నం బయలుదేరి మీకోసం అదే పనికి వచ్చాను. అందరూ అది చూడాలి, ఎందుకంటే టీచర్లు కూడా చూడలేం కదా. మా టీచర్లు కూడా దూరం దూరం నుంచి వచ్చారు, అదే పనిగా ఇంటికి వెళ్ళి చూడలేము. అందుకని నాకు సంతోషం ఏంటంటే మిమ్మల్ని అందరినీ చూడాలి. ఆ సంతోషంతోనే నేను ఇప్పుడు మళ్ళీ మన క్లాస్ రూమ్లో ఉన్నట్టే అనిపిస్తుంది మీరందరూ ఉంటే. చాలా హ్యాపీ అమ్మా. మీ కుటుంబాలు మీ పిల్లలు ఎప్పుడు ఎల్లవేళలా దేవుడు దీవిస్తారు. మీరు కూడా మంచి ఆయురారోగ్యంగా ఉండండి. God bless you.
Madhavi కూడా అందరము. కానీ నేను మాత్రం ఇక్కడ గర్ల్స్ స్కూల్కి మా ఇల్లు దగ్గరగా ఉంటుండే. ఫస్ట్ బెల్ కాగానే సెకండ్ బెల్కి మాత్రం గర్ల్స్ స్కూల్కి వచ్చేదాన్ని. అప్పుడు ఆ మెమోరీస్ అన్నీ ఇప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటే మంచిగా అనిపిస్తుంది. మాకు చదువు చెప్పిన గురువులందరూ కూడా చాలా మాకు బాగా సహకరించేవారు, స్ట్రిక్ట్గా ఉండేవారు, మమ్మల్ని మళ్ళీ ఓదార్చేవారు.
నమస్కారము. మా గురువులందరూ మాకు 1993-94లో మాకు ఉపాధ్యాయులు వాళ్ళందరూ వచ్చారు. మేమందరం కలిసి చేసుకుంటున్నాము అంటే ఒక డాక్టర్, ఒక లాయర్, ఒక సాఫ్ట్వేర్, వీళ్ళందరూ కావాలి అంటే ప్రథమంగా గురువు కావాలి. గురువును మించిన దైవం లేదు. అందుకే ఫస్ట్ మనము ఏ పూజ చేసినా గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో గురు మహేశ్వర అని కొలుచుకుంటాము. అందుకే గురువు ఎవరు దేవుడితో సమానము. ఆ గురువులు లేని మనందరము లేము. అందుకే మేము గురువులను దేవుడితో సమానంగా భావించుకున్నాం కాబట్టి ఇప్పుడు మేము మా పిల్లల్ని కూడా మంచి హోదాలో ఉంచాము. అందరికీ గురువులందరికీ మా పాదాభివందనాలు.
93, 94 సంవత్సరంలో 10వ తరగతి పూర్తి చేసుకొని ఈ ఆత్మీయ సమ్మేళనానికి వచ్చినందుకు మేమందరం చాలా సంతోషంగా ఉన్నాము. మా గురువుల దగ్గర ఇంత చక్కగా వాళ్ళే మార్గదర్శకులుగా మేము ఈరోజు కూడా ఆ స్థానంలో ఉన్నందుకు, ఆ పాఠశాలలోనే ఆత్మీయ సమ్మేళనం చేసుకున్నందుకు మేము పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ధన్యవాదాలు.
3, 94లో జిల్లా పరిషత్ సెకండరీ బాలికల పాఠశాలలో 10వ తరగతి పూర్తి చేసుకున్నాము. పూర్వ విద్యార్థులు అందరము కూడా ఈరోజు ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించుకొని మా గురువులందరినీ పూజించుకోవడం జరిగింది. సుదూర ప్రాంతాల నుండి మా స్నేహితులందరినీ ఆత్మీయులను కలుసుకొని అప్పటి జ్ఞాపకాలన్నీ తిరిగి నెమరు వేసుకోవడం మాత్రం చాలా ఆనందంగా ఉంది. ఇది మా పూర్వజన్మ సుకృతంగా కనిపిస్తుంది నాకు. చాలా అందరికీ thank you.